ఒక ప్రభుత్వం, ఇన్ని ప్రభుత్వాలు వచ్చినాయి. ఇన్ని ప్రభుత్వాలు వచ్చినప్పటి నుంచి ఒక పథకం పెట్టినప్పుడు ఒకళ్ళు ఎప్పుడూ నష్టపోలే. ఈ మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి ఒక్క డ్రైవరు నష్టపోతున్నాడు. దయచేసి నేను చెప్తున్నా సీఎం గారికి ఏమని చెప్తున్నానంటే, ఒక్క మహాలక్ష్మి పథకం ద్వారా చాలా మంది డ్రైవర్లను ఉపాధి కోల్పోతున్నాం. దయచేసి ఈ మహాలక్ష్మి పథకాన్ని రద్దు చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా. చాలా మంది కుటుంబాలు ఆగమవుతాయి. రేపు పొద్దున లేతే మేము వచ్చి రోడ్ల మీద తిరిగి బతికేటోళ్ళం మేము. ఇట్లాంటి పథకాల ద్వారా మేము మస్తు ఆగమవుతున్నాం సార్. మీకు దయచేసి కాలు మొగ్గి చెప్తున్నా, కొంచెం ఈ పథకాన్ని బంద్ చేయాలని కోరుకుంటున్నా. ఒక పథకం పెట్టినామంటే నలుగురికి ఉపయోగపడేటట్టు ఉండాలి, కానీ ఒకరు బాగుపడి ఒకరు నాశనం అయ్యేటట్టు కావద్దు. దయచేసి ఈ మహాలక్ష్మి పథకాన్ని బంద్ చేయాలని కోరుకుంటున్నా ఒక ఆటో డ్రైవర్గా.